ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూను 6, 2021 ఆదివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, కృష్ణపక్షం, వసంత ఋతువు, తిథి ఏకాదశి, ఆదివారం ఉదయం 7:36 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం అశ్విని నక్షత్రం, రాత్రి తెల్లవారుజామున 3:25 వరకు. తదుపరి భరణి నక్షత్రం. యోగం శోభన యోగం, రాత్రి తెల్లవారుజామున 4:36 వరకు. కరణం బాలవకరణం, ఉదయం 6:19 వరకు. తదుపరి కౌలవకరణం, రాత్రి 7:32 వరకు. అమృత గడియలు రాత్రి 7:32 నుండి 9:12 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:45 నుండి 5:37 వరకు. వర్జం రాత్రి 11:02 నుండి 12:47 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు సూర్యోదయం 5:36, సూర్య అస్తమయం 6:35. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం 8:24 నుండి 8:48 వరకు. తిరిగి సాయంత్రం 6:24 నుండి 6:48 వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు ఉదయం 6:30 నుండి 11:30 వరకు. తిరిగి సాయంత్రం 6:30 నుండి రాత్రి 10:30 వరకు. ఆ తదుపరి రాత్రి 1:30 నుండి రాత్రి తెల్లవారుజామున 5 గంటల వరకు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున 3:48 నుండి 4:36 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.